Welcome to Syera Media. మూడు రాష్ట్రాల సరిహద్దు ప్రాంతమైనటువంటి నారాయణఖేడ్లో ఉన్నాం మనం ప్రస్తుతం. ఒకప్పుడు ఇక్కడ చూస్తే భూమి రేట్లు చాలా తక్కువగా ఉండేది. ఇప్పుడు సండే వచ్చిందంటే చాలు వందల కార్లు ప్రత్యక్షం అవుతున్నాయి. అసలు ఇక్కడ భూమి రేట్లు లక్షల్లో వెళ్తుంది అని అంటున్నారు. ఒక్కసారి దాని గురించి పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం పదండి.
అనుమతులు లేని వెంచర్లు, ఫామ్ ల్యాండ్లతో రియల్టర్లు ప్రజలను, ప్రభుత్వాన్ని మోసగిస్తున్నారు. గుంటల లెక్కన భూమి విక్రయిస్తూ సర్కార్కు పన్ను ఎగ్గొడుతున్నారు. అలాగే తక్కువ రేటు ఆశ చూపి అనుమతులు లేని ప్లాట్లు అంటగడుతూ కొనుగోలుదారులను బురిడీ కొట్టిస్తున్నారు. అక్రమ వెంచర్లు, అడ్డగోలు అమ్మకాలు, కడీలకు బదులు మొక్కలు నాటి లేఅవుట్ చేసిన ఫామ్ ల్యాండ్, హద్దురాళ్లకు బదులు మొక్కలు నాటుతూ లేఅవుట్లు, ఫామ్ ల్యాండ్ పేరుతో రియల్టర్ల దందా. పుట్టగొడుగుల్లా అనుమతి లేని వెంచర్లు, ఫామ్ ల్యాండ్లు, కాల్వలను సైతం పూడ్చి అమ్మకాలు. స్థానికులు ఫిర్యాదు చేసినా చర్యలు శూన్యం. ఇది ఎక్కడో కాదండి, మన సంగారెడ్డి జిల్లాలోనే. ఇదే అంశంపై syera media ప్రత్యేక కథనం.
ఒకసారి మనం ఇక్కడ చూసుకుంటే మన బ్యాక్ సైడ్ రియల్ ఎస్టేట్ కంపెనీకి సంబంధించినటువంటి బోర్డ్స్ కనబడుతున్నాయో ఒకసారి చూసుకోవచ్చు. ఇదే విధంగా చూస్తే మొత్తం ఇక్కడ నుండి అక్కడి వరకు ఎటు చూసినా ఈ నారాయణఖేడ్ చుట్టుపక్కల ఎక్కడ చూసినా కానీ ఈ ఇట్లాంటి బోర్డులే కనబడుతున్నాయి. ఎక్కడ చూసినా రియల్ ఎస్టేట్ సంస్థలకు సంబంధించి అన్ని బోర్డులే కనబడుతున్నాయి. సంగారెడ్డి కావచ్చు, అటు హైదరాబాద్ కావచ్చు, అన్ని చుట్టుపక్కల ప్రాంతాలలో కూడా మొత్తం ఆటోలకు చూసుకున్నట్టు కూడా సేమ్ ఇలాంటి బోర్డులే కనబడతాయి మనకు ఆటోలకు కానీ ఇవన్నీ. అంటే అసలు ఇక్కడ మొత్తం ల్యాండ్కి ఇంత వాల్యూ పెరిగిపోయిందా, లేదంటే ఈ రియల్ ఎస్టేట్ మొత్తం ఇక్కడ ఇంత అధికంగా పెరుగుతుందా ఒకసారి చూసుకోవచ్చు మనం. ఎక్కడ చూసినా ఈ బోర్డ్స్ అన్ని విచ్చల విడిగా కనబడుతున్నట్టు మనకు తెలుస్తుంది.
సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గంలో నాగలగిద్ద, కాంగిటి మండలాల్లో విచ్చలవిడిగా వెంచర్లు పెద్ద పెద్ద బోర్డులు, జెండాలతో దర్శనమిస్తున్నాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా జోరుగా సాగుతుంది. పట్టణాల నుండి ఇప్పుడు పల్లెలకు విస్తరిస్తుంది. చుట్టూ ఖాళీ జాగా కనిపిస్తే చాలు రియల్ వ్యాపారులు అక్కడ పాగా వేసి ప్లాట్లుగా మార్చి అమ్మేస్తున్నారు. నారాయణఖేడ్ నియోజకవర్గం అంతటా అక్రమ ఫామ్ ల్యాండ్ వెంచర్ల దంతా జోరుగా కొనసాగుతుంది. మండల కేంద్రంలో రియల్టర్లు కొత్త పద్ధతిలో వెంచర్లు, ఫామ్ ల్యాండ్లను ఏర్పాటు చేస్తున్నారు. వెంచర్లలో హద్దురాళ్లకు బదులు మొక్కలు నాటి సాగు భూమిగా చూపుతూ ప్లాట్లు విక్రయిస్తున్నారు. నిబంధనల మేరకు ల్యాండ్ కన్వర్షన్ కోసం ప్రభుత్వానికి కట్టాల్సిన ఫీజును ఎగ్గొట్టేందుకు నయాదందాకు పాల్పడుతున్నారు. అధికారులు మాత్రం పట్టించుకోవడం లేదు. పంచాయతీ పరిధి వెంచర్లో పది శాతం భూమిని పంచాయతీ పేరిట రిజిస్ట్రేషన్ చేసి ముప్పై మూడు ఫీట్ల రోడ్లను ఏర్పాటు చేయాలి. కానీ రియల్టర్లు, అధికారులు పాలకులకు ముడుపులు ముట్టజెబుతూ నిబంధనలు పాటించడం లేదు.
నారాయణఖేడ్ నియోజకవర్గంలో విచ్చలవిడిగా వెంచర్లు వేయడం అనేది జరుగుతుంది. దానివల్ల అధికారులకు లాభం పొందుతారు తప్ప ప్రజలకు కానీ ఇక్కడున్న నియోజకవర్గ ప్రజలకు కానీ ఏమి ఉపయోగపడే పరిస్థితి లేదు. ఒక మాటలు చెప్పాలంటే ఆ ల్యాండ్ కొనే ప్రజలందరికీ అంటే ఇక్కడ విచ్చలవిడిగా ప్రతి ఆదివారం ఇక్కడ విచ్చలవిడిగా వేలాది మంది ఇక్కడ వచ్చి ప్లాట్స్ అవిటిని చూసే పరిస్థితి ఉంది. వాళ్ళందరినీ కూడా మోసం చేస్తున్నా ఇక్కడ ఎంఆర్ఓకి సంబంధించి ఎంఆర్ఓ డిపార్ట్మెంట్కి సంబంధించి దానిపైన ఎవరు కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. ఈ వెంచర్ల పైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి సిపిఐ డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికే అనేక మార్లు రిప్రజెంటేషన్ ఇచ్చిన అధికారుల మట్టుకు పట్టించుకునే పరిస్థితి లేదు. ఏమి తెలియని ప్రజలకు ఈ డెవలప్మెంట్ పేరుతోని ఐదు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అనే అగ్రిమెంట్తో వాళ్ళని ఇబ్బంది పెట్టే పరిస్థితి కూడా కనిపిస్తుంది. అయినా ఇక్కడికైనా అధికారులు స్పందించాలని చెప్పేసి కోరుతున్నాం. ఫామ్ ల్యాండ్ ఫామ్ ల్యాండ్ సంబంధించి ప్రతి ఒక్క రిజిస్ట్రేషన్కు పదిహేను వందల నుంచి రెండు వేల వరకు ఎంఆర్ఓ డిపార్ట్మెంట్ వాళ్ళు వసూలు చేసిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. అయినా పట్టించుకోవట్లేదు. ఒక పేదోడు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి పోతే ఉదయం పోతే సాయంత్రం వరకు అక్కడనే వేచి ఉండాల్సిన పరిస్థితి ఉంది. అదే ఫామ్ ల్యాండ్ వాడు వాడు కార్లలో వచ్చి దర్జాగా ఐదు పది నిమిషాల్లో కంప్లీట్ చేసుకొని పోయి సంతకం పెట్టిపోయే పరిస్థితి కూడా అక్కడ కనపడుతున్న పరిస్థితి ఉంది. వీటిపైన కలెక్టర్ గారు స్పందించాలి, ఆర్డీఓ గారు స్పందించాలని చెప్పేసి సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం. నిబంధనల ప్రకారం ఏంటంటే మినిమం ఐదు గుంటలు ఉంటేనే రిజిస్ట్రేషన్ చేయాలి. అదే పేదోడు రిజిస్ట్రేషన్ పోతే ఒక గుంట రెండు గుంటలు చేసే పరిస్థితి లేదు. అంటే కుటుంబంలో తండ్రి పేరుండి కొడుకుల పేరు ఒక గుంట రెండు గుంటలు చేయాలంటే చేసే పరిస్థితి లేదు. కానీ అదే ఫామ్ ల్యాండ్ సంబంధించి ఒక గుంట కానీ రెండు గుంటలు కానీ అట్లాంటి చేసే పరిస్థితి కూడా చేసిన పరిస్థితి ఉంది. వీటిపైన కూడా విచారణ చేపట్టాలని చెప్పేసి కూడా కోరుతున్నాం.
గతంలో ఈ ప్రాంతంలో ఇరవై నుండి ముప్పై వేల మధ్య ఎకరా భూమి ఉండేది. అలాంటిది ఇప్పుడు ఒక గుంట రెండు లక్షల ఇరవై వేలకు ఏదైతే హరితవనం ఈ వెంచర్ వాళ్ళు ఒక గుంట రెండు లక్షల ఇరవై వేలకు అమ్ముతున్నారు. అదే ఒక ఎకరం భూమి గతంలో చూసుకుంటే ఇరవై నుండి ముప్పై వేలు మాత్రమే ఉండేది. సో దీనివల్ల అక్కడ సిటీ నుండి తీసుకొచ్చిన పబ్లిక్ని అంతా తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళకు మీకు గుంటలో ఒక రెండు లక్షల ఇరవై వేలకు గుంట ఉందని చెప్పి వాళ్ళకు ఆశ చూపెట్టి మీరు ఇక్కడ ల్యాండ్ తీసుకుంటే మీకు ఇక్కడ జామ తోట కావచ్చు, మామిడి తోట, ఇవన్నీ తోటలు వేస్తాం, హరితవనం అని చెప్పి ఇట్లా మీకు ఇవన్నీ వేస్తాం, మీ పేరు మీద ఈ గుంటలు ఉంటాయని చెప్పి అటు ఉన్న హైదరాబాద్ వాసులని ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మాయ మాటలు చెప్పి ఇక్కడ ఒక గుంట రెండు లక్షల ఇరవై వేలకు అమ్ముతున్నారు. ఇది చాలా దారుణమైన మోసంగా మనం గుర్తించవచ్చు. ఎందుకంటే ఒకప్పుడు తీసుకుంటే ఇరవై నుండి ముప్పై వేలకు ఎకరా ఉండేది, ఇప్పుడు ఒకే గుంట రెండు లక్షల ఇరవై వేలకు ఉండడం చాలా దారుణంగా ఉంది. దీని వెనకాల జరుగుతున్న కథనం ఏంది అనేది మనం పూర్తిగా మనం విజువల్స్లో చూసుకోవచ్చు. ఇక్కడ జరుగుతున్న మోసాన్ని కానీ ఇవన్నీ ప్రజలందరూ కూడా గమనిస్తుర్రు. ఎందుకంటే గతంలో చూసుకుంటే ఈ ప్రాంతంలో చాలా రేట్లు అనేవి చాలా తక్కువ ఉండేటి. ఇప్పుడు అదే విధంగా కాకుండా ఇప్పుడు ఒక గుంట రెండు లక్షల ఇరవై వేలు అనడం చాలా దారుణంగా ఇది. ఇది హైదరాబాద్ వాసీలు కావచ్చు, ఎవరైతే దూర ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ ల్యాండ్స్ తీసుకుంటారో వాళ్ళందరూ గమనించాల్సిందిగా కోరుకుంటున్నాం.
నారాయణఖేడ్ నియోజకవర్గంలో ఎన్ని అక్రమ వెంచర్లు, ఫామ్ ల్యాండ్లున్నాయో అధికారులకే తెలియని పరిస్థితి నెలకొంది.
నిబంధనల నుంచి తప్పించుకునేందుకు ప్లాట్లను గజాల్లో కాకుండా గుంటల్లో రిజిస్ట్రేషన్ చేయిస్తున్నారు. రియల్ ఎస్టేట్ వ్యాపారులు ప్రభుత్వానికి ఫీజు ఎగ్గొడుతూ కొనుగోలుదారులను సైతం మోసం చేస్తున్నారు. భవిష్యత్తులో వారు ఇల్లు కట్టుకోవాలన్నా, ఇతర నిర్మాణాలు చేసుకోవాలన్నా ప్రభుత్వ పన్ను, రిజిస్ట్రేషన్ ఖర్చులు వారే భరించాల్సి ఉంటుంది. తక్కువ రేటుకు వస్తుందని ఇప్పుడు ప్లాట్లు తీసుకుంటున్న వారికి తరువాత ఆర్థిక ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి నెలకొంది. నారాయణఖేడ్ నియోజకవర్గ పరిధిలోని వివిధ గ్రామాల్లో ఏర్పాటు చేసిన వెంచర్లు, ఫామ్ల్యాండ్లలో ఎక్కడా హద్దురాలు లేకుండా ప్లాట్ల మధ్య హద్దులుగా మొక్కలు నాటుతున్నారు. రోడ్లు, డ్రైనేజీ, ఎలక్ట్రికల్ లైనింగ్లు లేకుండా గుంటల లెక్కనమ్మేస్తున్నారు. ఒక గుంటకు నూట ఇరవై ఒక్క గజాల చొప్పున లెక్క కడుతున్నారు. గుంటకు ఇంత అని రేటు కట్టి వ్యవసాయ భూమి కింద రిజిస్ట్రేషన్ చేయిస్తున్నారు.
నాగల్గిద్ద మండలి ఏజ్గి గ్రామం అది. సోషల్ వర్కర్గా పనిచేస్తాను. ఏంటంటే ఇక్కడ మా ఏరియాలో నాగల్గిద్ద కావచ్చు, ఇక్కడ నారాయణఖేడ్ కాన్స్టిట్యున్సీ నియోజకవర్గం కావచ్చు, రైతులకు అయితే చాలా సమస్య ఉంది. ఎందుకంటే ఇక్కడ చాలా మంది దళారు, చాలా మంది రియల్ ఎస్టేట్ పేరున తక్కువ ధరకు భూములు ఫామ్ ల్యాండ్ గా పేరు పెట్టి దాంట్లో వెంచర్గా ఏర్పాటు చేసి గుంటలు గుంటలు అమ్మి, అంటే ఎక్కడెక్కడ నుంచో వచ్చి గుంటలు గుంటలు తీసుకుంటున్నారు. ఆ భూమి ఎక్కడ ఉందో వాళ్ళకే తెలియదు. ఇక్కడ వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకుని పాస్పోర్ట్ తీసుకుని పోతున్నారు. భవిష్యత్తులో వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది దీనివల్ల. రెండోది ఏంటంటే చిన్న రైతు కానీ ఒక పేద కుటుంబం నుంచి ఏదైనా ఎక్కడన్నా భూమి కొనాలంటే కూడా ఈ ధరలు మొత్తం ఆకాశం అంటిపోయిన గుంట భూమి కూడా కొనాలంటే లక్షలలో పోతుంది. అమ్మాలంటే కూడా చాలా తక్కువ ధరలో అమ్ముడు పోతుంది. కాబట్టి చిన్నకారు సన్నకారు రైతులకు కానీ పేద ప్రజలకు కానీ చాలా కష్టం ఉంది. అదేవిధంగా చాలామంది దళారులు ఏం చేశారంటే ఇక్కడ మన మండల్లో ప్రభుత్వ భూములను కూడా అమ్మి దానికి గుంటలు గుంటలుగా గుంటలు గుంటలుగా ప్లాట్ లాగా గుంటలు గుంటలు చేసి ఫామ్ ల్యాండ్ బయట నుంచి వచ్చిన జనాలకు అంతా అమ్మేస్తే కూడా ఇక్కడ చాలా రోజుల నుంచి అంటే గత రెండు సంవత్సరాల నుంచి ఇదే జరుగుతుంది. ఇంతకుముందు ఉన్న అధికారులకు చాలాసార్లు చెప్పాము కానీ పట్టించుకోలేదు. కాబట్టి నా ఆవేదన ఏంటంటే సైరా టీవీ ద్వారా తప్పకుండా పై దృష్టికి, కలెక్టర్ గారి దృష్టి కానీ, సీఎం దృష్టి కానీ, చీఫ్ సెక్రటరీ దృష్టి కానీ, తర్వాత వచ్చేసి అగ్రికల్చర్ పైన ఈ భూముల పైన ఉన్న పై అధికారుల దృష్టికి తీసుకుపోయి ఈ సమస్యని పరిష్కరిస్తారని చెప్పేసి తెలియజేస్తారు.
బీదర్ సమీప ప్రాంతమైనటువంటి ఈ నారాయణఖేడ్కు చెందినటువంటి బీదర్ సమీపంలో ఉన్నందున అటు ఎయిర్పోర్ట్కు కూడా దగ్గరలో ఉందని చెప్పి మాయ మాటలు చెప్పి కస్టమర్లను అందరినీ ఇక్కడ ప్రతి సండే ఇక్కడ తీసుకొచ్చి ప్రత్యేక వెహికల్స్ క్యాబ్లు అరేంజ్ చేసి వాళ్ళని అందరినీ ఇక్కడ తీసుకురావడం జరుగుతుంది. అదేవిధంగా పుట్టగొడుగుల్లాగా పుట్టుకొస్తున్న కొత్త వెంచర్లు చెప్పి అతి తక్కువ ధరలోనే మీ అందరికీ కూడా ఇక్కడ భూమి లభిస్తుంది అని చెప్పి వాళ్ళని అందరినీ కూడా ఇటు తీసుకొచ్చి వీళ్ళకు ఒక మొత్తం కొత్త మోసానికి తెరదించినట్టుగా మనకు అర్థమవుతుంది. ఇక్కడ చూసుకుంటే అంటే వీళ్ళు సమీప దూరంలో ఇటు బీదర్ ఎయిర్పోర్ట్ కూడా దగ్గరలో ఉందని చెప్పి అటు హైదరాబాదీలకు హైదరాబాదీలందరినీ ఇక్కడ తీసుకొచ్చి వీళ్ళందరికీ కూడా అతి తక్కువ ధరలోనే మీ అందరికీ ల్యాండ్ వస్తుందని చెప్పి మాయ మాటలు చెప్పి వీళ్ళందరూ ఇక్కడ కొత్త మోసానికి తెగబడుతున్నారు అన్నట్టుగా మనకు అర్థమవుతుంది.
నిజానికి కమర్షియల్ లేదా నివాస భూములను సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో రిజిస్ట్రేషన్ చేయాలి. కానీ ఇక్కడ సాగు భూమి కింద అమ్ముతున్నట్టు చూపి తహసీల్దార్ కార్యాలయాల్లో రిజిస్ట్రేషన్ కానిచ్చేస్తున్నారు.
మధ్యతరగతి ప్రజలే టార్గెట్గా పాంప్లెంట్లతో పబ్లిసిటీ చేసుకుంటూ డీటీపీసీ అనుమతులున్నాయంటూ నమ్మిస్తూ ప్లాట్లను అంటగడుతున్నారు. తదనంతర కాలంలో ప్లాట్ల కొనుగోలుదారులు ఇంటి నిర్మాణానికి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇంత జరుగుతున్నా ఏం తెలియనట్టు రెవెన్యూ శాఖల అధికారులు మామూళ్ల మత్తులో పడి పట్టించుకోవడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వెంచర్లు, ఫామ్ ల్యాండ్లపై విచారణ జరిపి అనుమతులు లేని వాటిలో అమ్మకాలను నిలిపివేసి సదరు నిర్వాహకులపై చర్యలు తీసుకోవాలని గ్రామాల రైతులు, ప్రజలు కోరుతున్నారు.
టూ త్రీ మంత్స్ బ్యాక్ కూడా ఒక కంప్లైంట్ వచ్చింది అవుట్ ఫోర్ రిగార్డింగ్ సేమ్ సర్ప్లస్ ల్యాండ్లో రిజిస్ట్రేషన్స్. ఆ registrations last two three years two years back అయింది అది. కానీ అప్పుడు ఆ సర్వే నెంబర్ మన ధరణిలో బ్లాక్ కాలేదు. దాని బాగా because of this reason అది స్లాట్స్ బుక్ అయితేనే ఉంటాయి. అండ్ అప్పుడు తహసీల్దార్ కూడా ధరణిలో it is land ప్రొహిబిటెడ్లో లేకపోతే రిజిస్ట్రేషన్స్ కూడా నడుస్తున్నాయి. కానీ మళ్ళీ తర్వాత ఈ ఫ్యాక్ట్ మనకి రికార్డ్స్లో చూ చూసిన తర్వాత అప్పుడు ఈ స్లాట్స్ కూడా బుక్ బ్లాక్ చేశారు సార్, పాత ఎంఆర్ఓ సార్ చేశారు. కానీ ఇంతకుముందు అయితే వాళ్ళ నాలెడ్జ్లో కూడా లేవు, పబ్లిక్ నాలెడ్జ్లో కూడా లేవు. ఈ సర్వే నెంబర్ సేవ్లో ఉందా లేదా. ఇప్పుడు కూడా survey number fifteen is unblock ఉంది, ఇప్పుడు కూడా బ్లాక్ చేయలేదు. కానీ మన రికార్డ్స్లో ఉన్నాయి కాబట్టి మనం సపరేట్గా ఇది హైలైట్ చేసి పెట్టినాం. ఈ survey number fifteen is ceiling land and reserve it is not block in Dharani, but we have not to register these lands. ఇప్పుడు కూడా మనం బ్లాక్ చేయడానికి ఇవి పెండింగ్ ఉన్నాయి సర్వే నెంబర్ ఫిఫ్టీ. ఇప్పుడు ఈ మ్యాటర్ కూడా హైయర్ హైయర్ ఆఫీసర్స్కి మనం చెప్పాలి, ఈ సర్వే నెంబర్ కూడా బ్లాక్ చేయాలి. రిజిస్ట్రేషన్స్ అయితే స్టాప్ చేశాను, కానీ సర్వే నెంబర్ అయితే ప్రస్తుతం అయితే బ్లాక్ కాలేదు, చేయాలి.
ఎవరు ఎట్లా పడతారో కానీ ఏం చేయాలి?
ఇప్పుడు మనమైతే డిజీ రిపోర్ట్ ఇచ్చాను, ఇది బ్లాక్ కాకుంటే కాబట్టి మొత్తం రిజిస్ట్రేషన్స్ చేశారు. కానీ నాలెడ్జ్లో వచ్చిన తర్వాత ఇది స్లాట్స్ అవుతుంది, కానీ registrations were stop stop. Same report R D O సార్కి పంపించాను. ఆర్డీఓ సార్ కూడా ఇది మేడం దృష్టిగానే తీసుకున్న తర్వాత మళ్ళీ మేడం ఏం చేయాలి, ఇప్పుడు సర్వే నెంబర్ ఫిఫ్టీ ఆగస్టు బ్లాక్ చేయాలి. ఇది బ్లాక్ మేడం ప్రపోజల్స్ పెడితే సర్వే నెంబర్ బ్లాక్ అయిపోతుంది, రిజిస్ట్రేషన్స్ అండ్ స్లాట్స్ కూడా టోటల్లీ స్టాప్ అయిపోతుంది. వాళ్ళకి ఎట్లా అంటే మేము అప్లై అలా ఫోర్ ఎలక్షన్స్ ప్రాసెస్ స్టార్ట్ అయినప్పుడు పై అధికారి నుంచి మనకి ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి, like stop registrations one one గుంట రిజిస్ట్రేషన్స్ ఫామ్ ల్యాండ్స్ గురించి. అస్ ఇప్పుడు మన మండలంలో అయితే ఫామ్ ల్యాండ్స్ రిజిస్ట్రేషన్ మొత్తం మనం స్టాప్ చేసాం. స్పెసిఫిక్ వన్ వన్ గుంట రిజిస్ట్రేషన్స్, ఇంకా వన్ వన్ గుంట రిజిస్ట్రేషన్స్ వన్ టూ కేసెస్ నేను చేశాను. అది కూడా for construction of houses, నేను బట్టు మన లోకల్ పీపుల్కి ఉంది. సో ఇప్పుడు ప్రస్తుతం అయితే నా మండలంలో వన్ వన్ గుంట registrations in respect of farm lands was totally stop.
వెంచర్లో ఇప్పుడైతే మనం మన చేతిలో ఉన్నాయి స్టేట్ గేమ్స్ కానీ స్లాట్స్ కానీ వాళ్ళు వాళ్ళు అయితే బుక్ చేసుకొని వస్తున్నారు, కానీ మనమైతే స్టాప్ చేస్తున్నారు. సో ఇప్పుడు ఇంకా ఫర్దర్గా మనం యాక్షన్ తీసుకోవడానికి మన హ్యాండ్స్లో లేవు, అది పై అధికారి చేయాలి. సో మనం మనమైతే just we have to stop అంతే. స్టాప్ చేస్తే వాళ్ళు మళ్ళీ వెళ్ళిపోతారు, మళ్ళీ తర్వాత ఇంకా వేరే రకంగా ప్లాన్ చేసుకొని వస్తారు వాళ్ళు. అవగాహన అంటే మనం వచ్చిన ప్రజలకి మనమే చెప్తున్నాం, వాళ్ళకి ఒక్కొక్క బుక్ అయితే మీరు ఏమంటే ఫామ్ ల్యాండ్స్ వాళ్ళు ఫస్ట్ ఏం చేయాలి, మొత్తం వాళ్ళు ఎన్ని ల్యాండ్స్ తీసుకున్నారు ఫస్ట్ వాళ్ళు నాలా చేయాలి. నాలా చేసుకున్నాక సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో వాళ్ళు రిజిస్ట్రేషన్ ప్రాసెస్ చేయాలి. ఇక్కడ ఇక్కడ ఎందుకు చేస్తున్నారంటే వాళ్ళకి కొంచెం అమౌంట్ కూడా వస్తుంది, రిజిస్ట్రేషన్ అమౌంట్ కూడా తక్కువ ఉంటాయి. కానీ కంపేర్ రిజిస్ట్రేషన్ ఆఫీస్ అక్కడ అమౌంట్ ఎక్కువ ఉంటుంది. స్లాట్స్ కానీ రిజిస్ట్రేషన్స్ కానీ రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్తుంది, మన మండలికి రావు, అవి మనకి బెనిఫిట్ వస్తుంది. ఇట్లాంటి ప్రాసెస్లో డైరెక్ట్ వితౌట్ నాలా చేసుకొని వన్ వన్ గుంట స్లాట్స్ బుక్ చేసి రిజిస్ట్రేషన్ ఇక్కడ చేస్తే ఇది loss to public and loss to government. ఇప్పుడు మనమైతే ఫస్ట్ యాక్షన్ అయితే స్లాట్ బుక్స్ అయినా కూడా వాళ్ళు వస్తున్నప్పుడు కూడా నేను ఆపుతున్నా. సెకండ్ స్టెప్ అయితే ఏం చేయాలి అయితే అవి మన హైయర్ ఆఫీసర్స్కి దృష్టికి తీసుకున్న తర్వాత వాళ్ళు ఏం చెప్తారు ఆ ప్రకారం కేసు బుక్ చేయడం కానీ ఏం కానీ అది సార్ ఏం చెప్తే ఆ ప్రకారం చేస్తాను తీసుకెళ్ళాను అండ్ రిపోర్ట్ కూడా ఇచ్చాను. మేడం వాళ్ళకి ఏం ఇన్స్ట్రక్షన్స్ ఇస్తా నేను మీకు చెప్తాను మ్యారేజ్ అది.
అటు కంటి మండల్ కావచ్చు, ఇటు నాగల్గిద్ద మండలం కావచ్చు, ఈ రెండు మండలాలకు సంబంధించిన ప్రాంతంలో కొత్తగా పుట్టుకొచ్చినటువంటి వెంచర్లను చూస్తే మనకు అర్థమవుతుంది. ఇటు బీదర్కు సమీపంలో ఉందని చెప్పి మాయ మాటలు చెప్పి ప్రజలందరినీ తీసుకొచ్చి ఇక్కడ వెంచర్లో ఒక సామాన్య రైతు ఒక ఎకరం భూమి కొనాలన్నా కానీ అందే స్థితిలో లేదన్నట్టుగా ఈ రోజు తయారైతుంది. ఈ రోజు గుంటల మాదిరిగా ఈ ల్యాండ్లన్నింటినీ సేల్ చేస్తున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. రేట్లు అనేటివి పెరిగిపోయాయి అన్నట్టు కూడా మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఒక రైతు భూమి కొనాలనుకుంటే ఒకప్పుడు చాలా తక్కువ ధర ఉండేది. ఇప్పుడు అది కాస్త ఇప్పుడు ఈ ఏవైతే ఈ వెంచర్లు ఉన్నాయో ఈ వెంచర్లన్నీ హైదరాబాద్కు సంబంధించిన పలు ప్రాంతాలలో ఉన్నటువంటి మనుషులందరినీ కూడా తీసుకొచ్చి ఇటు బిదర్ సమీపంలో ఉంది హైదరాబాద్ వాసులను అందరినీ ఒక దగ్గరికి చేర్చి వాళ్ళకటు వాళ్ళకు ట్రాన్స్పోర్ట్ వెహికల్ అరేంజ్ చేసి మరి అలాగే వాళ్ళకు ఫుడ్ కూడా అరేంజ్ చేసి ఇక్కడ ఒక టెంట్ మాదిరిగా వేసి ఈ వెంచర్లో అందరూ కూడా ఇక్కడ వీళ్ళందరికీ కూడా ల్యాండ్ సేల్ చేసినట్టు కూడా మనకు అర్థమవుతుంది. అదేవిధంగా చూసుకుంటే ఇక్కడ చూస్తే ఒక గుంట రెండు లక్షల ఇరవై ఇరవై నుండి మూడు లక్షల వరకు సేల్ చేస్తున్నట్టు కూడా మనకు అర్థమవుతుంది. ఇక్కడ హైదరాబాదీలను కావచ్చు, అటు బీదర్ వాసులను కావచ్చు, చాలా మోసాలకు ఎగబడుతున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. ఇకనైనా దీనికి సంబంధించినటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, ఇతర అధికారులందరూ కూడా దీనిపై స్పందించాల్సిందిగా syera media ద్వారా మేమందరం ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. ఇక్కడ ప్రాంతీయ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక సామాన్య రైతు బతకలేని స్థితిలో ఈరోజు అయిపోయిండు. ఈ వెంచర్లన్నీ వచ్చి ఇక్కడ కొత్తగా వచ్చినటువంటి ఈ వెంచర్ల వల్ల మేము ఒక భూమి కూడా కొనలేకపోతున్నాము. మేము ఇక్కడ సామాన్య రైతు ఒక గుంట కొనాలన్నా కూడా కొనలేకపోతున్నాడు. ఈ గుంటల సిస్టమ్ అసలు ఈ ఎవరైతే ఉన్నారో ఈ వెంచర్లకు సంబంధించిన వాళ్ళందరూ కూడా ఆ, మోసాలకు తెగబడుతున్నట్టు కూడా మనకు అర్థమవుతుంది. కెమెరామ్యాన్ సాయితో Harish, Syera media.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!